తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవయవ కీర్తన నాల్గవ చరణం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మీరు చదువుట ద్వారానో, చూచుట ద్వారానో, లేదా వినుట ద్వారానో మీలో రకరకాల కోరికలు కలిగియుంటారు. అనగా మోసపూరితమైన, పాపపూరితమైన, ఇతరులను బాధపెట్టే దురాశ కోరికలు మీలో పుడతాయి. అయితే దేవుడు మాత్రం కేవలం దైవ చిత్తానుసారంగా ఉన్న కోరికలు మాత్రమే మీలో నెరవేర్చుతాడు. ఉదాహరణకు మోషే మరియు జక్కయ్య అనువారు దేవుని చూడాలి అనే కోరిక కలిగియున్నారు. సొలొమోను దేవునికి మందిరము కట్టాలి అనే కోరిక కలిగియున్నాడు. ఎస్తేరు దేవుని ప్రజలను రక్షించాలనే కోరిక కలిగియుంది. ఎపఫ్రా సంఘ విశ్వాసులందరూ దేవుని చిత్తములో సంపూర్ణంగా నిలిచియుండాలనే కోరిక కలిగియున్నాడు. అంటే దేవుడు వీరి ఆత్మ సంబంధమైన కోరికలను సిద్ధింపజేశాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నేడు నీ కోరికలు ఎలా ఉన్నవి? ఆత్మ సంబంధముగానా లేక శరీర సంబంధముగానా? సజీవయాగముగా నీ శరీరాన్ని దేవునికి అర్పించినప్పుడు దేవునికి వ్యతిరేకమైన కోరికలు నీవు కోరలేవు. దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు నీవు చెయ్యలేవు. ఎందుకంటే నీ ఆలోచనలు ఆయన సంకల్పానికి అనుగుణంగానే ఉంటాయి. నీకు ఏది ఉండాలని దేవుడు కోరుతాడో నీవు అదే అడుగుతావు. కాబట్టి దైవచిత్తానుసారమైన నీ కోరికలను దేవుడు సిద్ధింపజేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.